అక్రమంగా బయట రాష్ట్రాలకేలి పట్టుకొచ్చే మందును దొరకబట్టి అప్పుడప్పుడు రోడ్డు రోలర్లతో తొక్కిస్తుంటారు కదా పోలీసోళ్ళు. ఆగో అట్లా చేసే పోలీసోళ్ళంతా పట్టుబడ్డ మందు బాటలను ఎంత మర్యాదగా పొతం పెట్టొచ్చో అన్న ముచ్చటను గీ యాదాద్రి భువనగిరి చౌటుప్పల్ పోలీసోళ్ళను చూసి నేర్చుకోవాలి. కావాలంటే చూడుర్రి ఎట్లా చేసిర్రో.
పట్టుబడ్డ అక్రమ మందుబాటలను రోడ్డు మీద వరిసి రోడ్ రోలర్లతోని రుబ్బి రుబ్బి పోతం పెట్టిస్తారు పోలీసోళ్ళు ఎక్కడైనా. అట్లా చేస్తే రోడ్ రోలర్ కిరాయి దండుగే కాదు, సీస మొక్కలన్నీ భూమిలోనే ఉండి అటుకెళ్ళి నడవరాకుండా అవుతుంది. కానీగో గీ చౌటుప్పల్ పోలీసోళ్ళు చూడు ఎంత స్మార్ట్గా ఆలోచించిర్రో. చూసిరా, ఒక్కొక్క సీసా మూత ఇప్పుకుంటా గిలాసుల పెగ్గులు పోస్తున్నట్టు, బుస్సున వంగిపోకుండా బీర్లు నింపుతున్నట్టు తొవ్వి పెట్టిన గుంతల నింపుతుర్రు నిమ్మలంగా. ఒక్క సీసన్న వలగకుండా ఎంత జాగ్రత్తగా ఒలకబోస్తున్నారో చూడు. అవసారు మొత్తం ఎన్ని లీటర్ల బీర్లు ఎన్ని లీటర్ల మందో.
ఈరోజు అవన్నీ కూడా మొత్తం డెబ్బై ఐదు లీటర్ల విస్కీ మరియు నూట అరవై లీటర్ల బీర్లని మొత్తం రెండు వందల ముప్పై ఐదు లీటర్లని మొత్తం కూడా మన చౌటుప్పల్ శివార్లో దాన్ని మొత్తం డిస్ట్రాయ్ చేయడం జరిగింది.
ఇగో గిట్లుండాలే పనితనం అంటే. అసలు ఆ సీసాలు ఏం పాపం చేసినాయి ఒట్టిగా రోడ్ రోలర్ కిందేసి తొక్కిస్తందుకు? అక్రమ మద్యం అని పేరు పెట్టుడే కాకుండా మళ్ళా రీఫిల్లింగ్కు పనికి రాకుండా పోతం పెట్టుమని ఏ కానూన్లో రాసి ఉందో అని చౌటుప్పల్ పోలీసోళ్ళు చేసిన పనిని చూసి తారీఫ్ చేస్తున్నారట మునుపట్ల మందు సీసాలను రోడ్ రోలర్లతో తొక్కిచ్చే సీన్లను చూసి నొచ్చుకున్న మందుబాబులంతా. అయితే రోడ్ రోలర్ల కిందేసి తొక్కిచ్చే కంటే ఈ పని బెటరే కానీ జర్రా. ఒట్టిగా మట్టిపాలు చేసే బదులు ఇట్లా పట్టుబడ్డ మందును ట్రాఫిక్ పోలీసోళ్ళు గనక సీజ్ చేసిన బండ్లను అర్రాసు పాట పెట్టి అమ్మినట్టు అమ్మితే ఆబ్కారీ శాఖలోకి ఇంకిత రావడి పెరుగుతుంది కదా సార్లు అని కూడా ఉద్దర సలహాలు ఇస్తున్నారట ఇంకొందరు మందుబాబులు.